మొన్న 4 ఎకరాల వరకు అందరికి ఇచ్చిండ్రు. ఇప్పుడు పంట పండించే వాళ్ళందరికీ 20 ఎకరాలు ఉండని, 30 ఎకరాలు ఉండి, 40 ఎకరాలు ఉండి, గుట్టలకు చెట్టలకు కాకుండా పంట పండించిన వాళ్ళకి అందరికీ 9,000 కోట్లు 9 రోజుల్లో మీ అకౌంట్లో పడుతుంది. మీకు ఏం భయం లేదు. ఇక ధైర్యంగా మీరు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు అమలు చేయాలి. రేపు మీ ప్రతి గ్రామం నుంచి 5గురు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ. మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న చూశారు మీరు, 3 మంత్రి పదవులు ఇస్తే ఒక మాదిగ సమాజానికి, ఒక ముదేరాజ్ సమాజానికి, ఒక మాల సమాజానికి, మరి కాక వెంకటస్వామి గారి కొడుకు మా కుటుంబ సభ్యుల మాదిరిగా వివేక్ గారికి కూడా కాక దాదాపుగా 60 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో వివిధ హోదాల్లో ఉంచారు. మరి ఆయన సోదరుడే మాతోటి కార్మిక మంత్రిగా వినోద్ గారు కూడా పనిచేయడం జరిగింది. మరి వాళ్ళకు కూడా ప్రభుత్వానికి గుర్తింపించిన దానికి రేవంత్ రెడ్డి గారికి, సోనియా గాంధీ గారికి మనస్ఫూర్తిగా ఈ కుబీర్ మండల వేదిక ద్వారా అందరి తరఫున వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ, మీరు గ్రామ కమిటీ ఎన్నుకున్న తర్వాత మన కార్యక్రమాలు ఏవైతే జరుగుతాయి, మన ప్రభుత్వం అయితే మంచి కార్యక్రమాలు చేస్తుంది. ఇందిరమ్మ ఇళ్ల విషయంలో ఈరోజు అన్ని గ్రామాల్లో ఇందిరమ్మ ఇల్లు 5 లక్షలతో వస్తున్నాయి. మీరు కాలం ఎగరేసి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని చెప్పుకునే విధంగా రేవంత్ రెడ్డి గారి పాలనలో జరుగుతుంది. కాబట్టి మీరు శ్రీహరిరావు గారు, అవేష్ గారు ఒక రూమ్ లో కూర్చుంటారు. మండలానికి అప్లికేషన్స్.